హలో అండి, అందరికీ నమస్కారం. మీకైతే ఈరోజు నేను మా రోజ్ ప్లాంట్ చూపించాలనుకుంటున్నాను. చూసారు కదా అండి, ఇదే మా ప్లాంట్. దీన్ని పెట్టి ఇప్పటికి 3 మంత్స్ అవుతుందండి. చూసారు కదా దీనికి ఎన్ని పూలు పూసాయో. అందరి ఇంట్లో రోజ్ ప్లాంట్స్ ఉంటాయి. ప్లేస్ ఉన్నా లేకున్నా ఖచ్చితంగా అయితే రోజ్ అండ్ మందార పూలు అయితే అందరూ ఇంట్లో పెంచుకుంటారు కదా అండి. ఒకవేళ మీ ఇంట్లో ఈ రోజ్ పూయకపోవడం, మొగ్గలు రాకపోవడం, లేకపోతే ఇగురు వేయకపోవడం లాంటి ఏమైనా జరిగితే మాత్రం దీనికి చేప మట్టి మార్చడం ఇలా అన్నీ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఏం చేయకండి. అయితే మీరు చేపలు కడిగిన వాటర్ ఉంటాయి కదా అండి, అవి పోసి అయితే ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే మా ప్లాంట్ చూసారు కదా, 3 మంత్స్ అవుతుంది. ఫస్ట్ 1 మంత్ వరకు ఇది నర్సరీ నుంచి తీసుకొచ్చాక దీనికైతే పూలు అయితే ఏం పుయ్యలేదు అండ్ ఇగురు కూడా రాలేదండి. అత్తయ్య గారు ఉండి దీనికి చేపల వాటర్ పోసారు. చేపల వాటర్ పోసాకే ఈ ప్లాంట్ వచ్చేసి పూలు పూసింది. అప్పటి నుంచి నాన్ స్టాప్ గా పూస్తుందండి. ఇప్పుడు 4 డేస్ బ్యాక్ మళ్ళీ నేను దీనికి చేపల వాటర్ అయితే పోసాను. తర్వాతే మళ్ళీ ఇవి మొగ్గలేసి దీన్ని మీరు కూడా ఒకసారి అయితే చేపల వాటర్ వేసి చూడండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే చేపల వాటర్ వేస్తామో ఆ 4-5 డేస్కే దీనికి మొగ్గలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. వీటిలో మట్టి అని, ఎరువులని ఇవి అవి చెప్తుంటారు. మా ఇంట్లో అయితే జస్ట్ మట్టిలో పెట్టాం, అయినా రాలేదు. కాకపోతే ఎప్పుడైతే చేపల వాటర్ వేసామో అప్పటి నుంచి ఇవి కరెక్ట్గా వస్తున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.